వచ్చే ఏడాది రాజ్యసభ నుంచి 55 మంది సభ్యులు పదవీ విరమణ చేయనున్నారు. వారిలో అత్యధికంగా 27 మంది బీజేపీకి చెందిన ఎంపీలుండగా 10 మంది కాంగ్రెస్, బీఆర్ఎస్ నుంచి ముగ్గురు, టీడీపీ, వైసీపీ నుంచి ఒక్కొక్కరు ఈ జాబితాలో ఉన్నారు. ఈ స్థానాల భర్తీకి మార్చిలోనే ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయి. ఏప్రిల్లో ఎగువ సభకు వీడ్కోలు పలకనున్న బీజేపీ నేతల్లో ఆ పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డాతో పాటు కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, అశ్విని వైష్ణవ్, మన్సుఖ్ మాండవీయ, భూపేందర్ యాదవ్, నారాయణ రాణే, పురుషోత్తం రూపాల, రాజీవ్ చంద్రశేఖర్, వి మురళీధరన్, ఎల్ మురుగన్ తదితరులున్నారు. ఉత్తరప్రదేశ్ నుంచి కమలదళం తరపున ప్రాతినిధ్యం వహిస్తోన్న జీవీఎల్ నరసింహారావు పదవీ కాలము ఏప్రిల్తో పూర్తి కానుంది. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ రాజస్థాన్ నుంచి రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. ఏప్రిల్తో ఆయన పదవీ కాలం ముగియనుంది. ప్రస్తుతం అనారోగ్యం కారణంగా ఆయన నడవలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి మళ్లీ పెద్దల సభకు పోటీ చేయకుండా తప్పుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజ్యసభకు మార్చిలో జరిగే ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో బీజేపీకి 6, సమాజ్వాదీ పార్టీకి 3 సీట్లు వచ్చే అవకాశాలున్నాయి. మహారాష్ట్రలోని 6 సీట్లను బీజేపీ విపక్షాలు సగం సగం పంచుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక బీహార్లో జేడీయూ, ఆర్జేడీ కూటమి మెజారిటీ సీట్లు కైవసం చేసుకోవడం దాదాపుగా ఖాయంగా కనిపిస్తోంది. గుజరాత్లో 2 సీట్లను కాంగ్రెస్ నుంచి బీజేపీ తీసుకునే అవకాశాలున్నాయి. రాజస్థాన్లోనూ మరో సీట్ను అధికంగా గెలుచుకుని ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, హర్యానా, మధ్యప్రదేశ్లో ఇప్పుడున్న బలాన్ని బీజేపీ నిలబెట్టుకునే అవకాశం కనిపిస్తోంది. హిమాచల్ ప్రదేశ్లోని స్థానాన్ని హస్తం పార్టీకి దక్కించుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తోన్న నడ్డా వేరే రాష్ట్రానికి మారాల్సి ఉంటుంది. కాంగ్రెస్ కర్ణాటకలో తన బలాన్ని నిలుపుకొని తెలంగాణలో 2 సీట్లు లాభపడే వీలుంది. ఇక్కడి నుంచి బీఆర్ఎస్ 2 సీట్లను కోల్పోయే పరిస్థితి కనిపిస్తోంది. ఏపీలో వైసీపీ ఇప్పుడున్న ఒక సీటుకు అదనంగా మరో 2 స్థానాలను గెలుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.